పంటలకు ప్రాణం పోసి రైతుల్లో ఆశలు రేకెత్తించిన వానలు అంతలోనే తీరని నష్టాన్ని మిగిల్చాయి. ఇటీవల ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాలతో వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. ఉమ్మడి జిల్లాలో కురిసిన భారీ వర్షాలతో పాటు ఎగువ Maharashtra లో కురిసిన భారీ వర్షాలతో జిల్లాలోని గోదావరి, పెన్గంగా, Pranahita నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. నదీ తీర ప్రాంతాల్లోని పంట పొలాలు వరద తాకిడితో ముంపునకు గురయ్యాయి. పత్తి, soybean, జొన్న, మొక్కజొన్న, వరి తదితర పంటలకు తీవ్రమైన నష్టం వాటిల్లింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా సుమారు అరవై మూడు వేల ఎకరాల్లో వివిధ పంటలకు నష్టం వాటిల్లినట్లు ప్రాథమిక అంచనా. ఆదిలాబాద్ జిల్లాలో సాధారణ సాగు విస్తీర్ణం ఐదు లక్షల ఎనభై నాలుగు వేల ఎకరాలు కాగా ఇందులో దాదాపుగా నాలుగు లక్షల నలభై వేల ఎకరాల్లో ఒక్క పత్తి పంటనే సాగవుతోంది. ఇక యాభై నాలుగు వేల ఎకరాల్లో soybean, అరవై ఐదు వేల ఎకరాల్లో కంది, ఇరవై వేల ఎకరాలలో మొక్కజొన్న, పదివేల ఎకరాలలో జొన్న పంటను రైతులు సాగు చేస్తున్నారు. అయితే జిల్లాలో ఎక్కువ మంది రైతులు వర్షాధారంపైనే పంటలను సాగు చేస్తున్నారు. వానాకాలం పంటనే నమ్ముకున్న జిల్లా రైతులను ఈసారి భారీ వర్షాలు నిండా ముంచాయి. ఆదిలాబాద్ జిల్లాలో దాదాపు పద్దెనిమిది వేల ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు వ్యవసాయ శాఖ అధికారులు లెక్కతీశారు. సుమారు పన్నెండు వేల మంది రైతులు నష్టపోయినట్లు గుర్తించారు. జిల్లాలో ఎక్కువ శాతం పెనగంగా నదీ పరీవాహక ప్రాంతంలోని బోరజ్, Jainath, బేలా, సాత్నాల, Bhimpur మండలాల్లో వేల ఎకరాలలో వివిధ పంటలను రైతులు నష్టపోయారు. ఇదిలా ఉంటే జిల్లాలో భారీ వర్షాలతో నష్టపోయిన పంటలకు ప్రభుత్వం అందించే పరిహారంపైనే పంటలు నష్టపోయిన రైతులు ఆశలు పెట్టుకున్నారు. సాగుకు ముందుకు సాగే పరిస్థితులు లేవని ప్రభుత్వమే పరిహారం అందించి తమను ఆదుకోవాలని కోరుతున్నారు. అటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఏజెన్సీ ప్రాంత రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మేము ఆదివాసీ కొలాంస్ గిరిజన గిరిజనులం సార్. నాకు ఏదైనా సహకారం చేయాలా? వర్షం పడుతున్నాయి, మాకు పంటలు పంటలు పండేటట్టు లేవు. మాకు ఏదైనా సహకరిస్తే మాకు.
ఏమేమి?
పత్తి ఉన్నాయి సార్, మక్కలు ఉన్నాయి, అట్లనే తొగర్లు, పెసర్లు, మినుములు, ఈ మొత్తం పంటలు వేసి మాకు వడ్లు ఉన్నాయి సార్. అదే కొద్దిగా పంటలు ఈ వర్ష కారణంగా మాకు పంటలు పండేటట్టు లేవు సార్.
లొద్ది ఉన్నది దానిలో అంటే నీళ్ళు నిండి మొత్తం అడ్లు చచ్చిపోయినాయి. పత్తి ఇంకా పోయింది, కంది ఇంకా పోయింది. ఏది రాక ఉన్నది ఇక. దానికోసం ఇది ఏదైనా మాకు సాయం సర్కారు ఏదైనా ఆఫీసర్లు వచ్చి సర్వీస్ చేసిందంటే మాకు ఏదైనా దొరకదని అంతే, ఇక వేరే మాట ఏమీ లేదు. ఇదే మా వర్షం బాగా పడుతున్నది ఈ సంవత్సరంలో. రెండు నెలలు పడేది ఇప్పుడు నాలుగు నెలలు పడుతున్నది. వర్షం పోతున్నది, నిండిన పోతున్నది. కింది అది చెరువు ఉన్నది, మీది నుంచి వస్తున్నది, అది అక్కడికి నిండుకొని ఇక్కడ వస్తున్నది.
అటు కొమరంభీం ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల జిల్లాల్లోనూ వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. ఈ సంవత్సరం ఖరీఫ్లో సకాలంలో వర్షాలు పడి పంటలు కళకళలాడుతున్న సమయంలో ఒక్కసారిగా భారీ వర్షాలు కురిసి రైతులను కోలుకోకుండా చేశాయని ఉమ్మడి జిల్లాలోని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.